హలో అండి అందరికీ. ఈరోజు నేను బీరకాయ కూర చేశాను, అది తింటున్నాను ఇప్పుడు. వేడి వేడిగా ఉందండి, కలపనికి కూడా రావట్లేదు. బాగుంది కర్రీ. ఈరోజు చాలా రోజుల తర్వాత బీరకాయ కర్రీ చేశాను. దానికోసం ప్రాసెస్, నేను రెండు పావుల ఆయిల్ వేసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయ ఉంది నా దగ్గర. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగినాక ఇందులోకి మనం కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. ఈరోజు నేను టమాటా కాంబినేషన్లో చేస్తున్నాను బీరకాయ. నాకు బీరకాయ టమాటా కాంబినేషన్ నచ్చదు, అంటే ఎక్కువగా తినను ఈ కాంబినేషను. నాకు ఎక్కువగా అయితే పచ్చిమిర్చి, కొబ్బరి పాలు ఆ కాంబినేషన్ నచ్చుతుంది. అలాగా చాలా ఇష్టం నాకు. మామూలుగా బీరకాయనే కాదు, గోకరకాయ, బీరకాయ, ఇలా సొరకాయ ఇలాంటి వాటికి ఎక్కువగా నేను పచ్చిమిర్చి, కొబ్బరి పాలు వేసి చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈరోజు ఇది లంచ్లోకి చేస్తున్నాను. మామూలుగా బ్రేక్ఫాస్ట్కి అయితే అలాగా చేసేదాన్ని. ఇది రైస్లో మా పిల్లలు పచ్చిమిర్చిది తినరనమాట, అందుకని చెప్పేసి టమాటా వేసి చేస్తున్నాను ఈరోజు. బీరకాయలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఫస్ట్ చట్నీ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఈ చట్నీ అయినా ఎక్కువ తినరు, అలాగే ఎక్కువ రోజులు ఉన్నా దాన్ని పడేయాల్సి వస్తుంది. ఇలాగైతే ఒక రోజులో కంప్లీట్ అయిపోతుంది కర్రీ. సో అందుకని కర్రీ చేస్తున్నాను. బీరకాయ చట్నీ కూడా చాలా బాగుంటుందండి. మనకి నువ్వుల పొడి వేసుకొని చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇది మనకి ఇందులో ఉండే వాటర్తోనే కర్రీ రెడీ అయిపోతుంది. నేను వాటర్ కూడా యాడ్ చేయట్లేదు. మనకు ఒకవేళ గ్రేవీ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా చేసే ప్రాసెసే, టమాటాను కలపట్లేదు. కొద్దిసేపు మూత పెడితే అవే సపరేట్గా ఉంటాయి కాబట్టి ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కారము, ఉప్పు, అలాగే కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి కలిపి మూత పెట్టేస్తాను. ఈ మనకి ఈ పచ్చి కూరగాయలు త్వరగా ఉడికిపోతాయండి. మామూలుగా సొరకాయ కానీ, బీరకాయ, దొండకాయ చాలా త్వరగా అవుతుంది కర్రీ. మనకి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే ఈ కర్రీ చేసుకోవచ్చు.
కుక్కర్లో అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. అన్నీ ఒకటేసారి వేసి చేసుకోవచ్చు. అలా కూడా అలాగా కంటే కొంచెం టేస్ట్ ఇలా కొంచెం బాగుంటుంది. కుక్కర్లో అయితే అన్నీ ఒకటేసారి చేస్తాం కాబట్టి అంత టేస్ట్ ఉండదు. ఇది ఓన్లీ మొత్తం అందులో ఉండే వాటర్తోనే మనం ఉడికించుకుంటాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది మ్యాక్సిమం అయిపోవస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. బరువు తగ్గాలనుకునే వారికి కూరగాయలు చాలా యూజ్ అవుతాయండి. సొరకాయ, బీరకాయ, అలాగే పొట్లకాయ ఇవి రెగ్యులర్గా వారానికి రెండు సార్లు తీసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కర్రీ ఎక్కువగా తినాలి. ఎక్కువ తింటే మనకి రైస్ తక్కువ తినొచ్చు. డైట్ చేయాలనుకుంటే రైసు అవాయిడ్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. కొద్దిగా రైస్ తీసుకొని కర్రీ ఎక్కువగా తింటే మనకి వెయిట్ త్వరగా లాస్ అవుతాము. సో ఈ కర్రీ అయిపోయిందండి. ఓకే అండి, అందరికీ నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks. And please subscribe to my channel. Bye bye.